మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, నేను మీ కట్టా కార్తీక్. సీఎం రేవంత్ రెడ్డి పదే పదే ఢిల్లీ తిరుగుతూ ఉన్నారు. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలోనే ఉన్నారు. ఇంతకీ పదే పదే అధిష్టాన పెద్దలతోటి రేవంత్ రెడ్డి చర్చిస్తుంది ఏంటి? కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటి అంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతున్నటువంటి సందర్భంలో విజయోత్సవ సభలు పెడతా ఉన్నారు. డిసెంబర్ 9 రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాటికి పెద్ద విజయోత్సవ సభ ప్లాన్ చేయబోతూ ఉన్నారు. దానికి కాంగ్రెస్ అధినాయకులారు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని పిలవడం కోసం, ఖర్గేని పిలవడం కోసం, ఇతర అధిష్టాన పెద్దలతో దీన్ని మాట్లాడేదానికోసం, ఈ 1 ఇయర్ కావస్తున్న నేపథ్యంలో మంత్రివర్గంలో కూడా చేర్పులు మార్పులు చేసే దానికోసం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టాన పెద్దలతో చర్చలు జరుపుతున్నాడు అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ మనకు వినపడుతున్న సమాచారం మరోలా ఉంది. పదే పదే కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డి క్లాసులు వీకుతుంది అనేది. ప్రత్యేకించి ఇప్పుడు మహారాష్ట్ర ఓటమి తర్వాత మహారాష్ట్రలో ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. జార్ఖండ్లో ఇండియా కూటమి గెలిచినప్పటికీ కూడా అది సోరెన్ గెలిపే తప్ప కాంగ్రెస్ గెలుపు కాదు. నిజానికి అక్కడ సోరెన్ పార్టీ కంటే, కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. కాబట్టి కూటమి వల్ల కాంగ్రెస్ పార్టీ 15% ఓట్లు వచ్చాయి, సోరెన్ పార్టీకి 23% ఓట్లు వచ్చాయి, బీజేపీకి ఏకంగా 33% ఓట్లు వచ్చాయి. ఈ రెండు ఒక కూటమిగా ఉండటం వల్ల గవర్నమెంట్ని సోరెన్ లీడ్ చేస్తూ ఉన్నారు, సోరెన్ ముఖ్యమంత్రి అవుతూ ఉన్నారు. కాకపోతే బీజేపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి, ఇది పెద్ద విజయం కాదు. రెండోది, సోరెన్కి ఎక్కువ సీట్లు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఏమి రాలేదు అక్కడ. అది సోరెన్ గెలుపు తప్ప సోరెన్కి వచ్చిన సానుభూతి అంటే ప్రభుత్వం వేధించింది, కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసింది, ఈ సోరెన్కి వచ్చిన సానుభూతి గెలుపు తప్ప కాంగ్రెస్ పార్టీకి వచ్చిన గెలుపుగా కాంగ్రెస్ అధిష్టానం చూడట్లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవటం వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి, ఎందుకంటే రాక రాక అపోజిషన్ స్పేస్ వచ్చింది కాంగ్రెస్కి. 2014లోను 2019లోను కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. తెలంగాణలో 2019 తర్వాత తెలంగాణలోనూ పెద్దగా ఏమి రాలేదు, కాంగ్రెస్ పార్టీ చాలా డమ్ అయింది. వచ్చింది 19 స్థానాలు 2018 ఎలక్షన్స్లో, తర్వాత 12 మంది పార్టీ మారారు, చివరికి 6 మిగిలారు. కాబట్టి ఉన్నటువంటి కర్ణాటక, తెలంగాణ ప్రభుత్వాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా చూడాలి అనేటువంటిది కాంగ్రెస్ అధిష్టానం అనుకుంటుంది. అందుకనే అనేక విషయాల్లో సీఎం రేవంత్ రెడ్డికి క్లాస్ బీగుతుంది. హైడ్రా స్లో కావడానికి కారణం అదే, తర్వాత కేటీఆర్ అరెస్ట్ కాకపోవడానికి కూడా కారణం అదే అని తెలుస్తుంది. మీ అందరికీ తెలుసు కేటీఆర్ అరెస్ట్ అవుతున్నాడని చెప్పింది ఎవరు? ఫస్ట్ ఈ అనుమానం రావటానికి కారణం పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అంటే తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి, కాంగ్రెస్ కీలకమైన నాయకుడు. ఆయన చెప్పింది ఏంటంటే పొలిటికల్ బాంబులు పేలబోతున్నాం దీపావళికి అన్నారు. ఏది బాంబు? దీపావళి అయిపోయింది, ఏది బాంబు? కానీ ఇక్కడే తర్వాత తెలంగాణలో 144 సెక్షన్ పెట్టారు హైదరాబాద్లో. అంటే కేటీఆర్ అరెస్ట్ కోసమే పెట్టారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు. ఈ ఫార్ములా కాలర్ రేసింగ్లో కేటీఆర్ అవినీతికి పాల్పడాడు, అక్కడ అరెస్ట్ చేస్తారు. లేదు అంటే లగచర్ల ఇష్యూలో కేటీఆర్ కుట్ర ఉంది, అక్కడ అరెస్ట్ చేస్తారు. ఇవన్నీ ఊహాగానాలు నడిచాయి. కేటీఆర్ కూడా డిసైడ్ అయిపోయాడు, నన్ను అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి ఎక్స్ వేదికగా చెప్పాడు, పార్టీ కార్యకర్తలకి మీడియా వేదికగా చెప్పాడు. అరెస్ట్ చేస్తే లగచర్ల ఇష్యూలో అరెస్ట్ చేస్తే మాత్రం జైల్లోనే దీక్ష చేయడానికి సిద్ధపడ్డాడు. జైలు నుంచి రాగానే పాదయాత్ర చేస్తానని చెప్పాడు, జైల్లో యోగా చేస్తానని చెప్పాడు. సో మెంటల్గా కేటీఆర్ డిసైడ్ అయిపోయాడు, నన్ను అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, నన్ను అరెస్ట్ చేయబోతున్నారు అని. అందుకని ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేనంతగా కేటీఆర్ ఎక్కువ ప్రజల్లో ఉంటున్నాడు. అరెస్ట్ అయ్యే రోజు వరకు ప్రజల్లోనే ఉండాలని. ఒకవైపు రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటన చేస్తూ ఉండగా, ఇంకోవైపు కేటీఆర్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో గిరిజన రైతులతో కలిసి లగచర్ల రైతులకు మద్దతుగా ఇవాళ మహాధర్నా చేస్తూ ఉన్నాడు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గిరిజనులు ఎక్కువ, లగచర్లకి ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధం లేదు. కానీ ఇక్కడ గిరిజన రైతులతో అక్కడ గిరిజన రైతులకు మద్దతుగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాడు. లగచర్ల ఇష్యూని నేషనల్ మీడియా దృష్టికి కేటీఆర్ తీసుకెళ్ళాడు. ఢిల్లీలో కంప్లైంట్ ఇవ్వటం కావచ్చు, దానివల్ల కాంగ్రెస్ అధిష్టానం కూడా భయపడి రేవంత్ రెడ్డికి బీకిన క్లాస్ ఫలితంగా రేవంత్ రెడ్డి ఫార్మా కంపెనీ కాదు వచ్చేది, ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పేసి మాట మార్చాల్సి వచ్చింది. ఇప్పుడు కేటీఆర్ మన వామపక్ష నాయకులు కలిస్తే అక్కడ ఫార్మా కంపెనీ పెట్టట్లేదు, ఇండస్ట్రియల్ పార్క్గా పెడుతున్నాము అని చెప్పి చెప్పాడు. ఎందుకు మార్చాడు? కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి క్లాస్ పీకింది. లగచర్ల ఇష్యూ రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో జరిగింది, అది జాతీయ మీడియా దృష్టిని ఆకర్షించింది. అక్కడ రైతులు, అందులోనూ గిరిజన రైతులను ఇబ్బంది పెట్టి ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టబోతున్నారు అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి రాంగ్ సంకేతాలు పంపింది. రేవంత్ రెడ్డి ఒకవైపు 1 ఇయర్ విజయోత్సవాలు జరుపుకుంటూ ఉండగానే ఇంకోవైపు లగచర్లలో ఇష్యూ జరగటం అనేటువంటిది జాతీయ మీడియా ఒక ప్రొజెక్షన్ చేసింది. అది రేవంత్ రెడ్డి సర్కార్కి ఇబ్బందిగా మారే అవకాశం ఉందని భావించినటువంటి కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి క్లాస్ బీకింది. ఆ క్లాస్ ఫలితంగానే ఫార్మా కంపెనీ ఇండస్ట్రియల్ పార్క్గా మారింది. ఇది లగచర్ల రైతులు చేసిన పోరాటం, వాళ్ళ ఇష్యూని జాతీయ వ్యాప్తం చేసిన దాంట్లో కేటీఆర్ పాత్ర చాలా క్లియర్గా ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి అనుకునేది ఏంటంటే కేటీఆర్ ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టాలి అని రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టొద్దు అని రాహుల్ గాంధీ క్లియర్గా రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తూ ఉంది. క్లియర్గా మీరు కేటీఆర్ అరెస్ట్ ఎందుకు జరగట్లేదు అంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి చాలా క్లియర్గా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దు, సోరెన్ అరెస్ట్ చేస్తే సానుభూతి వచ్చింది, కేటీఆర్ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు సానుభూతి వచ్చింది. ఇప్పుడు కేటీఆర్కి సానుభూతి ఇవ్వటం ఎందుకు? ఇది రాహుల్ గాంధీ డైరెక్ట్గా రేవంత్ రెడ్డి చెప్పిన మాట. కానీ రేవంత్ రెడ్డి అనుకుంటుంది ఏంది, నన్ను అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టారు, నన్ను జైల్లో పెట్టారు, నా కూతురు పెళ్ళప్పుడు కూడా నన్ను జైల్లోనే ఉంచారు, నన్ను ఇబ్బంది పెట్టారు, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ని కేసీఆర్ని అరెస్టు చేయాలి. ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, కానీ అరెస్ట్ చేయలేకపోతున్నాడు. పదే పదే చెప్పడం తప్ప, అదిగో డబల్ బెడ్రూమ్ సిద్ధం చేశాను జైల్లో అంటాడు, ఇంకేదో చెప్తాడు. కానీ ఈ రోజు వరకు ఏ కేసులోనన్నా కేటీఆర్ని అరెస్ట్ చేయగలిగాడు రేవంత్ రెడ్డి? ఏ కేసులోనన్నా కేటీఆర్ని దోషిగా చూపించగలిగాడా రేవంత్ రెడ్డి? ఎందుకు అంటే ఇక్కడే ఒకటి నిరూపించడంలో ఫెయిల్యూర్ ఉంది, అదిగాక అరెస్ట్ చేయకపోవటానికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి చేసిన సూచన అనేది. ఇంకా రాబోయే కాలంలో కూడా కేటీఆర్ అరెస్ట్ ఉంటుందంటే పెద్ద క్వశ్చన్ మార్కే. మరి కాంగ్రెస్ అధిష్టానాన్ని రేవంత్ రెడ్డి కన్విన్స్ చేసుకొని ఒప్పించుకొని చేస్తే చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా కులగణన చేసి రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేశాను అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. కానీ అదే కులగణన నినాదం మహారాష్ట్రలో ఓటమికి కారణమైంది అన్నటువంటిది ఒక రివ్యూ. మరి దాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించాలేదో మనకు తెలియదు. కానీ ఏదేమైనా కులగణన ఉంటుంది బీసీల్లో మంచి పాయింట్ తీసుకొస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పేరు తీసుకొస్తుందని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం దగ్గర చెప్పుకుంటున్నాడు. అది మంచి పేరు తీసుకొస్తా రాదా అనేటువంటిది రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్లో తెలిసిద్ది. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద రైతు రుణమాఫీ కానీ రైతుల బంధు విషయంలో కానీ చాలా యాంటీ ఉంది ఏదో అంటారు. కానీ ఏదేమైనా మళ్ళీ అవన్నీ ఇస్తే మళ్ళీ పాజిటివ్గా మారే అవకాశం కూడా ఉంది అని అంటారు. చూడాలి ఏదైనా సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చేప్పటికి. కానీ ఏదైనా రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన కేటీఆర్ అరెస్ట్ మీద చర్చ జరగడం కోసం, లగచర్ల విషయంలో చర్చ జరగడం కోసం, రేవంత్ రెడ్డికి క్లాసులు పడుతున్నాయని దానికోసం తప్ప ఇంకో విషయాలు కాదు అనేటువంటిది మనకు క్లియర్గా అందుతున్నటువంటి సమాచారం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తూ ఉన్నాడు, ఇంకోవైపు కేటీఆర్ మహాధర్నా చేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో తెలియనటువంటి ఒక విషయం ఏంటి అంటే రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన సాక్షిగా ఇక రాబోయే కాలంలో కేటీఆర్ అరెస్టు ఉండకపోవచ్చు అనేటువంటిది మాత్రం క్లియర్గా తెలుస్తూ ఉంది. మరి రేవంత్ రెడ్డి ఏ మేరకు ఏ మాట చెప్పి కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించుకొని కేటీఆర్ని అరెస్ట్ చేస్తాడు అనేటువంటిది చూడాలి.